హలో అండి, welcome to B R K News. నేను మీ ravi bandari. సో ఈరోజు కొన్ని మోటివేషనల్ టాపిక్స్ పైన డిస్కస్ చేయడానికి మనతో Kasturi Usha గారు ఉన్నారు. మనల్ని మోటివేట్ చేయడానికి, మనల్ని ఎడ్యుకేట్ చేయడానికి మేడం ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, ఎలా ఉన్నారు?
హలో. బాగున్నా.
నా దగ్గర ఒక క్వశ్చన్ ఉంది మేడం. నేను నేను మా అబ్బాయిల తరపు నుంచి ఈ క్వశ్చన్ అడుగుతున్నాను. మగ ఆనిముత్యాల గురించి ఈ క్వశ్చన్ అడుగుతున్నాను. సో ఒకప్పుడు మగవారి డామినేషన్ ఎక్కువ ఉండేది అంటారు. ఇప్పుడు మాత్రం ఆడవారి డామినేషన్, అంటే మగవారిపై ఆడవారి డామినేషన్ అనేది ఎక్కువ ఉంది.
ఆ!
దీని గురించి మీరు ఏమంటారు?
ఎక్కువ ఉంది అని మీరు డిక్లేర్ చేసేస్తున్నారు.
<laughs> అవును, ఆబ్వియస్లీ ఉంది.
<laughs> ఆహ్, డామినేషన్ అన్నది ఇది ఈరోజు మీకున్న సోషల్ నెట్‌వర్క్ వల్ల మీకు అది తెలుస్తుంది.
ఎస్,
అప్పుడది లేదు కాబట్టి బయటికి రాలేదు అంతే.
బయటకు రాలేదు. ఓకే, సో అప్పటికి ఆడవారిది ఉందంటారు.
<laughs> అహా! అప్పుడు ఆడవాళ్ళ డామినేషన్ ఉన్న ఆహ్, ఉన్న కుటుంబాలున్నాయి. ఇప్పుడు ఆడవాళ్ళ డామినేషన్ ఉన్న ఫ్యా ఫ్యామిలీస్ ఉన్నాయి.
ఓకే
అప్పుడు మగవాళ్ళు డామినేట్ చేస్తే క కాంప్రమైజ్ అయిన ఆడవాళ్ళున్నారు. ఇప్పుడు కూడా ఉన్నారు.
ఓకే
కాకపోతే మీకే మనకెప్పుడు కూడా నిజం ఒక అడుగు ముందేసే లోపు అబద్ధం అరవై అడుగులు ముందు పరిగెడుతూ ఉంటుందట. <chuckles>
<laughs> ఓకే ఓకే.
ఆ! అరవై అడుగులు, అరవై మైళ్ళు పరిగెట్టేయగల స్తోమత అంటే ఆ కెపాసిటీ అబద్ధానికుంది. అలాగా ఏ మంచి కన్నా కూడా చెడు అంటే ఇప్పుడు నేను చెప్పేదేంటంటే క ఎగ్జాంపుల్ ఒక మంచి ఆహ్, కాంప్రమైజ్ అయ్యి ఉన్నారు అన్న వాళ్ళ గురించి ఎవరు చెప్పుకోవట్ల. అడ్జస్ట్ అయ్యి ఉన్నారు. ఓకే. ఒక ఒకసారి వీళ్ళ డామినేషన్ అయ్యుండొచ్చు. ఒకసారి వాళ్ళ డామినేషన్ అయ్యుండొచ్చు. బట్ ఒకళ్ళ డామినేషన్ ఒకళ్ళు ఒప్పుకుని అంటే ఆహ్, కాంప్రమైజ్ అయ్యి కలిసి ఉంటున్నారు అన్న వాళ్ళ గురించి ఎవరు మాట్లాడుకోవట్ల పాపం.
అవును.
కదా! ఇక్కడ ఆడవాళ్ళు కానీ, మగవాళ్ళు కానీ.
Yes ma'am.
ఎవరో ఒకళ్ళ డామినేషన్ ఉందంటే వాళ్ళ నోరు బయటకు వచ్చిందనో, అక్ ఇప్పుడు సపోజ్ మీరు చెప్పినట్టే ఆడవాళ్ళ డామినేషన్ తీసుకుందాం. ఆడవాళ్ళ డామినేషన్ అంటే మీకెప్పుడు తెలుస్తుంది? వాళ్ళు గట్టిగా అరిచినప్పుడు తెలుస్తుంది కదా!
Yes ma'am.
Yes. ఇప్పుడు నేను ఒక క్వెషన్ అడుగుతాను. వాళ్ళు ఎందుకు అరిచారు? అంటే what make them to shout?
Reason what is what? Okay.
వాళ్ళు అరిచే పరే సిట్యుయేషన్ అక్కడ ఏమొచ్చింది?
అంటే అరవడం అని కాదు మేడం. సో they ఏదన్నా సిచ్యువేషన్ ఉంది. సో ఏదైనా సిచ్యువేషన్ కానీ, ఏదైనా వర్క్ కానీ, లేకపోతే ఒక అటెన్షన్ కావాలనుకునే విషయంలో కానీ ఆడవాళ్ళు మా మాదే పై చేయి ఉండాలనుకుంటారు. So that is called domination కదా.
ఆ! అదే ఇప్పుడు చాలా పాతకాలం నాటి సాంగ్. ఆహ్, ఆడవారిది పై చెయ్యి అంటూ ఒక ఓల్డ్ సాంగ్ కూడా ఉంది.
ఎస్.
హ్మ్. అంటే ఆడ ఇప్పుడు ఆహ్, ఒకప్పుడు ఆహ్, ఆహ్, ఏదో కొన్ని సామాజిక సమస్యల వల్ల ఆడపిల్లలు చదువుకునేవాళ్ళు కాదు. అంటే ఎక్కువ మంది వచ్చి చదువుకోకుండా లేరు. ఆహ్, కొన్ని సోషల్ ఇష్యూస్ వల్ల ముందుకెళ్ళలేదు. దీన్ని పెద్ద ఆహ్, సమస్యగా చూపించారు ఇండియాలో ఆడపిల్లలు ముందు చదువుకోలేదు. మేమొచ్చాకే ఆడపిల్లల్ని చదివిస్తున్నాం అంటూ ఒక దేశం వాళ్ళు డబ్బాలు కొట్టుకుంటారు. కాదు. యాక్చువల్‌గా ఆడపిల్లలు ఎప్పుడు చదువుకునేవాళ్ళు. వాళ్ళకున్న కొన్ని సామాజిక కట్టుబాట్లున్నాయి. కొన్ని సమస్యలు వాళ్ళు ఫేస్ చేశారు. దానివల్లే చైల్డ్ మ్యారేజెస్ వచ్చేసాయి.
ఎస్. ఓకే.
ఓకే. ఆహ్, ఆహ్, దాని ఆ తర్వాత తర్వాత ఆడవాళ్ళు చదువుకోవడం మొదలుపెట్టారు.
అంటే ఏంటి మేడం ఆ కట్టుబాట్లు? అంటే చైల్డ్ మ్యారేజెస్ రావడానికి
చైల్డ్ మ్యారేజెస్ రావటానికి ఎక్కువగా మన దేశం మీద దండయాత్రలు ఎక్కువ జరిగాయి.
దేశం మీద దండయాత్రలు ఎక్కువ జరిగినప్పుడు అది ఫీమేల్ దీని మీద ఎక్కువ డ్యామేజ్ అయింది. So, ఆ భయం కొద్దీ వాళ్ళు ఏం చేశారంటే ఆడపిల్లలు, ఇది మాకు మా అమ్మమ్మ చెప్పిన విషయం.
okay. ఓకే.
ఆడపిల్లల మెడలో మంగళసూత్రం వేలాడుతుంటే భయపడేవాళ్ళట తీసుకెళ్ళటానికి.
ఆహాహా! ఓకే.
లేదంటే కిడ్నాప్ చేసుకొని వెళ్ళిపోయేవాళ్ళు ఆ దండయాత్రకు వచ్చిన వాళ్ళు. సో, అలా వందల మంది మంది ఆడపిల్లలు మనకి చరిత్ర పుస్తకాలు త తిరగేస్తే యెస్.
అంటే వేరే దేశం నుంచొచ్చిన వాళ్ళు మన చిన్న అంటే మన ఆడవాళ్ళని ముందే చెరిపేయడానికి ముందే పెళ్లి చేసేవాళ్ళు.
యెస్. దండయాత్రలు. హ్మ్. ఆడపిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయేవాళ్ళు. ఆ! ఆ! అందుకని వాళ్ళేం చేసేవాళ్ళు, చిన్న పిల్లలకి పెళ్లి చేసేస్తే అది ఒక కారణం బాల్య వివాహాలకి.
ఓకే. హుహు.
అందువల్ల కొంతకాలం వాళ్ళు చదువుకోలేదు. కానీ నేను చూసాను మా కాలేజీలో చ పెళ్ళై ముగ్గురు పిల్లలున్న తర్వాత కూడా తను మాతో పాటు ఈ కాంపిటీటివ్‌గా చదివింది.
ఓకే.
మరి అలా అంటే ఇప్పుడు మా ఇంట్లో ఆహ్, అంటే మా ఇంట్లో కాదు, ఇప్పుడు ఇలా చాలా ఇళ్లల్లో ఉండే ఉంటాయి. ఇప్పుడు నే నాకు తెలిసిన ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మా నాయనమ్మలందరూ గ్రాడ్యుయేట్సే.
హ్మ్. ఓకే.
మా అమ్మమ్మలు కూడా స్కూల్ ఫైనల్ వరకు చదువుకున్నారు. మా అమ్మ హిందీ పండిటు.
హ్మ్.
మా మేనత్తలందరూ గ్రాడ్యుయేషన్ చేశారు. ఒక ఆవిడైతే పీహెచ్‌డీ కూడా చేసింది. సో, ఆడపిల్లలు చదువుకోవడానికి సామాజిక సమస్యలు అవ్వచ్చు, ఆర్థిక సమస్యలు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఏదో ఒక కారణం అయ్యుండొచ్చు. అయితే ఇప్పుడు ఈక్వల్‌గా చదువుకుంటున్నారు. కానీ ఇప్పుడు మీరు రిజల్ట్స్ కూడా టెన్త్, ఇంటర్ చదివిన తర్వాత చూస్తుంటే మీరు ఆడపిల్లదే హవా అని వస్తుంది కదా!
అవును.
ఆ తర్వాత మళ్ళీ తగ్గిపోతున్నారు ఆడపిల్లల చదువులు.
ఓకే. ఎందుకు ఆడవాళ్ళని హైలైట్ చేస్తున్నారనా?
మీకు నెగ్లెక్ట్ చేస్తున్నారని కాదు.
అంటే మీన్స్ ఆడవాళ్ళని ఎందుకు హైలైట్ చేస్తున్నారనా?
ఎందుకు అహా! అలా కాదు. అంతవరకు ఆహ్, అమ్మాయిల పర్సెంటేజ్ బాగుంది.
హ్మ్.
మీకు పేపర్‌లో News అది రిజల్ట్స్ రాగానే మీరు చూస్తూనే ఉంటారు. అమ్మాయిలు బాగా చదువుతున్నారని.
అవును.
అంటే అబ్బాయిలు చదవట్లేదని కాదు.
అబ్బాయిల కంటే అమ్మాయిలు బాగా చదువుతారు.
ఆహ్, ఈ ఆడ అంటే వీళ్ళకేంటంటే ఆహ్, నేను పిల్లలకి కూడా చెప్తానన్నమాట. పాపం అబ్బాయిలు చదువుతారు, చదవరని కాదు.
హ్మ్.
పెద్దగా పట్టించుకోరు. మార్కులు రాకపోయినా ప లైట్ తీసుకుంటారు.
<laughs> ఓకే.
<laughs> ఇందాక మనం ఎమోషన్ గురించి అనుకున్నాం కదా!
Yes ma'am.
ఆ! చాల్లే. మొన్న కూడా ఒక ఒక ఆవిడ మా కలీగే, మా అబ్బాయికి సెవెంటీ ఫైవ్ వస్తుంది మేడం, వాడేం పెద్ద ఫీల్ అవ్వట్లేదు అని. So, happy be happy for that one.
హ్మ్.
Seventy four వచ్చాయని ఊరికే గుక్కు గుక్కెట్టి ఏడవట్లేదు ఇంట్లో కూర్చొని. చాలామంది అమ్మాయిల్లాగా.
హ్మ్.
ఇప్పుడు మీకు రిజల్ట్స్ వచ్చిన వెంటనే ఇది ఎక్కువ ఉంటుంది చూసారో లేదో.
అవును.
అంటే ఏంటంటే నేను ఇప్పుడు ఇది ఏంటి ఫీలింగు? డామినేషనే నో డౌట్.
హ్మ్.
ఇప్పుడు పక్కింటి వాళ్ళకన్నా మాకు మార్కులు ఎక్కువ రావాలి అనుకునే అమ్మ ఫీలింగ్ అవని, నాన్న ఫీలింగ్ అవని, ఇది డామినేషనే కదా!
డామినేషన్.
వాడు బాగా చదువుకున్నాడని సంతోషం లేదు వీళ్ళకి.
హ్మ్.
మా పిల్లలు తక్కువ వచ్చిందని ఫీలింగ్ ఉంది. ఇక్కడ ఫీలింగా డామినేషనా?
<laughs> యెస్.
కదా! యెస్. ఇది ఇప్పుడు నాకే మార్కులు రావాలి. నాది ఇప్పుడు నో డౌట్ ఇప్పుడు చాలామంది ఉద్యోగాలు చేసే ఆహ్, వాళ్ళల్లో మొగుడి జీతం కన్నా భార్య జీతం ఎక్కువుంది కదా!
హ్మ్.
పొజిషన్ కూడా బావుంది కదా!
బావుంది.
కదా! ఓకే. అందరూ ఈ డామినేషన్ చూపిస్తున్నారని నేను అనుకోను.
హ్మ్.
ఓకే. మేబీ ఆహ్, కొంతమందికి ఆ పవరు అంటే ఆహ్, ఆ ఇగో ఉండొచ్చు.
నేను కదా ఎక్కువగా సంపాదిస్తున్నానని.
హ్మ్.
అదివరకు ఆడవాళ్ళే ఇంట్లో పనులన్నీ చేసేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఈక్వల్‌గా మగవాళ్ళు చేస్తున్నారు. నేను యాక్సెప్ట్ చేస్తాను.
చేస్తున్నారు.
ఆ విషయంలో రియల్లీ ఆహ్, ఈ ఈ జనరేషన్ వాళ్ళైతే చాలా లక్కీ చెప్పాలంటే.
అంటే యెస్ మ్యామ్. మా జనరేషన్ వాళ్ళు అబ్బాయిలు తొ అమ్మాయిలు తొందరగా అర్థం చేసుకుంటున్నారు.
<chuckles> నిజంగా చాలా ఈక్వల్‌గా చేస్తున్నారు.
అన్నిట్లలో హెల్ప్ చేస్తున్నారు.
వాళ్ళు ఆడపని, మగ పని అని లేదు, చాలా ఈక్వల్‌గా చేస్తారు.
చేస్తున్నారు.
కానీ ఆహ్, ఒక కొంచెం ఇంకొక ట్వంటీ ఇయర్స్ ముందు వెళ్తే చే ఆ అదృష్టం ఆడవాళ్ళకి లేదు. ఉద్యోగాలు చేశారు. ఇంటి పనులు కూడా చక్కబెట్టుకున్నారు వాళ్ళు.
ఓకే.
మరి ఇప్పుడు చెప్పండి ఎవరిది డామినేషన్? <laughs> అంటే ఇప్పుడు మీకెలా అనిపిస్తుందంటే ఆ మగవాళ్ళు కూడా ఈ ఆడ పనులు చేస్తున్నారు కాబట్టి ఆడవాళ్ళది డామినేషన్ ఎక్కువైపోయింది.
<laughs>
అంటే ఈక్వల్‌గా ఖర్చు పెట్టగలుగుతున్నారు. ఫస్ట్ థింగ్ మీ ఫీల్‌కి నేను చెప్తాను, మీ మగ ఆణిముత్యాలకి ఈక్వల్‌గా ఖర్చు పెట్టగలుగుతున్నారు.
యెస్. <laughs>
ఈక్వల్ స్టేటస్ వాళ్ళకి ఈక్వల్‌గా, సమ్‌టైమ్స్ వాళ్ళ పొజిషన్ కూడా బావుంది కొన్ని కొన్ని విషయాల్లో.
యెస్. హ్మ్.
ఒక్క ఆడవాళ్ళకి మాత్రమే మల్టిపుల్‌గా టాలెంట్ అంటే టాస్క్‌ని ఫేస్ చేసే కెపాసిటీ గాడ్ గిఫ్ట్ అది.
ఆడవాళ్ళకి మాత్రమే ఉంది. యెస్. ట్రూ.
ఇంట్లో చక్కబెట్టుకుంటూ, ఆఫీస్‌లో టెన్షన్‌ని కానీ, వర్క్ టార్చర్‌ని గానీ, ఆ ప్రాజెక్ట్ టెన్షన్ గానీ, ఏదైనా సరే దాని గురించి ఆలోచిస్తూ, మల్టిపుల్‌గా ఇంట్లో వంట చేస్తూ ఆఫీస్‌లో ప్రాజెక్ట్ గురించి కూడా ఫోన్‌లో మాట్లాడి రెండు కంప్లీట్ చేయగలిగిన కెపాసిటీ ఒక్క ఆడవాళ్ళకే ఉంటుంది. ఇది మాత్రం ష్యూర్.
అవును మేడం. అవును. ఈ విషయంలో సైమల్టేనియస్‌గా వాళ్ళు మెయింటైన్ చేయగలుగుతారు మేడం.
చేయగలుగుతారు.
యెస్.
ఇది మగవాళ్ళకి లేదది. ఆహ్, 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 ఆ వరం ఎందుకో మగవాళ్ళకి రాలేదు. <laughs> ఇది ఆడవాళ్ళకొచ్చిన గిఫ్ట్ ఇది.
<laughs> ఓకే.
సో, ఆ విషయంలో నా డామినేషన్ ఉంటే తప్పేమిటి అంటున్నా.
అంటే <laughs> ట్రూ మ్యామ్.
<laughs>
ఈ విషయంలో మనం యాక్సెప్ట్ జేయాలి.
యెస్.
ఫైనల్‌గా అబ్బాయిలు యాక్సెప్ట్ జేయాలి.
<laughs> నేను అబ్బాయిలు యాక్సెప్ట్ చేయటం అంటే మీరు మళ్ళీ పడుండమని నేను చెప్పట్లేదు.
<laughs>
అంటే you you ఆహ్, ఫీల్ హ్యాపీ అంటే యెస్. They are great అని ఒప్పుకోండి, అంతే చాలు.
ఆ! అంతే sure.
No doubt they are also great. <laughs> Just ఫన్నీగా తీసుకోండి ఈ టాపిక్‌ని.
ఆ!
<chuckles>
అంతే మేడం ఫన్నీగానే. యాహ్! అంటే రి మా మీరు చాలా బాగా చెప్పారు మేడం. అవును. అంటే ఆహ్, ఇప్పుడు ఈ జనరేషన్‌లో మగవాళ్ళకి ఈక్వల్‌గా ఆడవాళ్ళు చాలా కష్టపడుతున్నారు ఇంట్లో.
ఈక్వల్‌గా కంటే ఒక మెట్టు ఎక్కువే ఎక్కువే పెడుతున్నారు.
ఒక మెట్టు ఎక్కువే ఉన్నారు.
ఆ!
సో, ఆ విషయంలో మనం ఆహ్, యెస్ మ్యామ్.
బయటికొచ్చిన ఆడవాళ్ళు ఒక మెట్టు ఎక్కువే పడతారు.
యాక్సెప్ట్ చేయాలి.
అండ్ వాళ్ళని కూడా యాక్సెప్ట్ చేసే మగవాళ్ళున్నారు. అది నేను అక్కడ I am very happy for that one.
Yes ma'am.
ఇప్పుడు ఒక ఒక టైంలో ఆహ్, అ వేరే దేశానికి ఉద్యోగం ఆడవాళ్ళకి వచ్చినా కానీ ఒప్పుకునే హస్బెండ్స్ ఇంట్లో లేరు.
లేరు.
కానీ ఇప్పుడు they are happy. Okay. ఆ సిక్స్ మంత్స్ యూఎస్ ప్రాజెక్ట్ కోసం యూఎస్ వెళ్తున్నావా? కెనడా వెళ్తున్నావా? హ్యాపీగా ఇద్దరు యాక్సెప్ట్ చేస్తున్నారు, వెళ్తున్నారు, వచ్చేస్తున్నారు.
Yes ma'am.
కానీ ఈ ఫెసిలిటీ అంతకుముందు అండ్ ఆ సాఫ్ట్‌వేర్ కంపెనీలు ఉండి ఉండకపోవచ్చు. కానీ వేరే ఏదైనా ఆపర్చునిటీగా బయటకొచ్చినా కానీ ఆహ్, నాలుగు పక్కల అంటే హ్మ్, అదొక క్లచెస్ అనమాట. హ్మ్. ఇప్పుడు ఇల్లొదిలేసి, పిల్లల్ని వదిలేసి, మొగుడిని వదిలేసి నువ్వు ఈ పని చేయాల్సిన అవసరం ఉందా? అనే ఒక క్వెషన్ చాలా మంది నోట్లోంచి వచ్చేది.
Yes ma'am. <clears throat>
అయినా కూడా తట్టుకొని ముందుకెళ్ళిన వాళ్ళు చాలా మందున్నారు.
చాలా మందున్నారు.
అది వాళ్ళ ఆహ్, ఓర్పు, నేర్పు అని చెప్తా నేను.
Yes ma'am.
So, మరి ఇన్ని క్వాలిటీస్ ఉన్నప్పుడు ఆడాళ్ళకి
<laughs> Yes madam.
నా
యాక్చువల్‌గా ఆహ్, డామినేషన్ అనేది పాజిటివ్ వేలోనే చెప్పాను.
యెస్.
యాహ్! ఎందుకంటే ప్రతి దాంట్లో వాళ్ళు ఆహ్, రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారు కాబట్టి అది పాజిటివ్ వేలోనే డామినేషన్. సో, నెగెటివ్‌గా కాదు.
హ్మ్.
యాహ్! నేను అగ్రీ చేస్తున్నాను.
<chuckles> మీరు అది ఆహ్, తను కూడా చూడండి.
<chuckles>
నా మాటే శాసనం అన్న ఆహ్, 'బాహుబలిలో' తను కూడా లాస్ట్‌లో ఆహ్, ఆహ్, అన్యాయం జరుగుతున్నప్పుడు భరించలేకపోతుంది.
'బాహుబలిలో'. Yes ma'am.
చూసారా? అక్కడ అంటే తను న్యాయంగా అంటే ఆ పిల్లాడిని కాపాడటం కోసం ఆ క్యారెక్టర్‌ని చూపించాడు.
అవునవును. హ్మ్.
రియల్లీ ఆహ్, thanks to Rajamouli ఈ విషయంలో.
Yes ma'am.
ఇక్కడ అన్ అన్ ప్రతిదానికి నా మాటే శాసనం అంటూ తను ఆహ్, కొడుకుని నెగ్లెక్ట్ చేసింది.
Neglect చేసి.
ఇదే కురుక్షేత్ర యుద్ధంలో గాంధారి కూడా తెలుసు తన కొడుకు అన్ అన్యాయం చేస్తున్నాడని. సో, యుద్ధానికి ముందు ఆహ్, బ ఆశీర్వాదం తీసుకోవడానికి వచ్చినప్పుడు ధర్మం గెలుస్తుందని చెప్పింది. ఆవిడకి తెలుసు కొడుకు ధర్మం వైపు లేడని.
ఓకే.
నువ్వు గెలవు అని చెప్పలేదు, పాండవులు గెలుస్తారని చెప్పలేదు. ధర్మం గెలుస్తుందని చెప్పింది. ఇది కూడా డామినేషనే అంటారా మీరు? <laughs>
<laughs> True ma'am.
కదా!
Yes. చాలా చాలా గొప్పగా చెప్పారు madam. And as you ah, you are teacher. So, అందుకు ఆహ్, చాలా గొప్పగా చెప్పారు. యెస్. టీచర్ బాగుండాలి. <chuckles> ఎందుకంటే ఆహ్, టీచర్స్ నాలెడ్జ్ పిల్లలకి అంతేనే ఆహ్, అండర్‌స్టాండింగ్ సొసైటీ బావుంటుంది.
సొసైటీ బావుంది.
చాలా అంటే చాలా బాగా చెప్పారు madam. Thank you. Thank you so much. Yeah!
Thank you.
చూసారు కదండీ! సో, ఆడవాళ్ళు ఎప్పుడు పాజిటివ్‌గానే డామినేషన్ కోరుకుంటారు. సో, దీన్ని ఎప్పుడు నెగెటివ్ తీసుకోకండి.
Yes.
<chuckles> సో, ఇలాంటి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి B R K News. Thank you.